రైతులందరికీ నమస్తే. వాతావరణం నైట్ పూట మన తెలంగాణలో పదిహేను డిగ్రీ సెల్సియస్ కంటే కింద తక్కువ పడిపోతున్నది కాబట్టి కొన్ని రకాల సీడ్స్ అంటే అన్ని కాదు నిద్రావస్థలో ఉంటాయి కాబట్టి మనం తుకాలు పోసే టైంలో నానబెట్టినప్పుడు సగం మొలక వచ్చి సగం మొలక రాకపోవడానికి కారణం ఇదే. ఫస్ట్ ఎండబెట్టుకోరన్న, ఎండబెట్టుకున్న తర్వాతనే వాటిని ఒక లీటర్ నీటికి గాఢ నత్తికామ్లం అంటే మనకు నార్మల్ గా ఫర్టిలైజర్ షాపులలో యాసిడ్ అని కూడా అంటారు. ఈ యాసిడ్ ని ఒక లీటర్ నీటికి సిక్స్ ఎంఎల్ కలుపుకొని మనము మనం ఏవైతే వడ్లు నానబోసుకుంటామో ఆ దాంట్లో ఈ యాసిడ్ ని కలుపుకొని వాటిలో నానబెట్టుకొని ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు గంటల మధ్యలో ఇట్లా నానబెట్టుకున్న తర్వాత మనం బయటకు తీసి అవి మొత్తం మొలక వచ్చిందా లేదా చూసుకున్న తర్వాత మొలక కలుపుకోండి అన్న. చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల వడ్లది జర్మినేషన్ తొందరగా కాదు. ఇది మంచి కంపెనీ సీడే కదా, డైరెక్ట్ నానబోసేసుకొని మొలక రాగానే అలకేసుకుందామని కొందరు అనుకుంటున్నారు. కానీ ఎంత అనుకున్నా కానీ అన్ని రకాల సీడ్స్ కూడా కొన్ని అట్లా ఉండే, కొన్ని కొన్ని గాఢావస్థ నిద్రలో ఉంటాయి కాబట్టి వాటిని మేల్కొల్పాలంటే మనం ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఈ విధంగా చేసినప్పుడు మనకు ఖచ్చితంగా సీడ్ జర్మినేషన్ కరెక్ట్ ఉంటుంది, తుకం మొలక కూడా మంచిగా వస్తుంది. మళ్ళీ కొంతమందికి ఇట్లా డౌట్ ఉన్నది, అన్న మేము ఇంత చేసినాక కూడా మా పొలంలో సరిగా సీడ్ జర్మినేషన్ జరుగుతుంది అంటే నాటేసినాక సరిగా సరిగా దిగుబడి వస్తలేదు, ఏం చేయాలి అని అడుగుతున్నారు. మేము వర్షాకాలంలో భూమి క్రస్ట్ అనే మందు చల్లుకున్నా, దీనివల్ల ఒక బస్తా యూరియా కానీ బీస్పీస్ కానీ అన్ని తక్కువ తక్కువనే చల్లుకున్నాము. ఎందుకంటే భూమి క్రస్ట్ ఏం చేస్తుంది అంటే మనం నాటేసే వారం రోజుల ముంగట మనం చల్లుకుంటాం కాబట్టి భూమిలో నట్టలకు ఆహారం దొరికినట్టు అవుతుంది. అదే మనం యూరియా కానీ మిగతా కెమికల్స్ వాడడం వల్ల ఆ భూమిలో ఉన్న నట్టలు అనేది చనిపోయేసి భూమి కుళ్ళబారకుండా పొలంలో జిగిని చంపేస్తున్నాయి అన్న. కాబట్టి ఈ భూమి క్రస్ట్ ఒక ఎకరానికి ఆరు కేజీలు వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. నేను వర్షాకాలం వాడినా ఈసారి యాసింగ్ కూడా వాడుకోవచ్చు అన్న. మళ్ళీ ఇంకో విషయం చెప్పుడు మర్చిపోయినా, ఈ విత్తనాలు చల్లుకునేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ మోతాదులో చల్లుకోరన్న, ఇది చలికాలం కాబట్టి.
ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కదన్నా, మన ఐడిని ఫాలో చేయొచ్చు కదా.